సృష్టి యావత్తు మూలుగుచున్నది. రోమా 8:22లో సృష్టి యావత్తు మూలుగుచు ప్రసవేదన పడుచున్నది. ఎందుకంటే కేరళలో చూసినప్పుడు కొండ చర్యలు పెరుగుతున్నాయి, చైనాలో తుఫాన్లు, వియత్నాంలోనేమో తుఫాన్లు వస్తున్నాయి, విజయవాడలోనేమో వరదలు ముంచెత్తున్నాయి. ఎక్కడ చూసినా కరువు కాటకాలు, యుద్ధాలు జరుగుతున్నాయి. అయితే యాకోబు 4:14 అంటాడు, రేపేం సంభవించినా మీకు ఎరుగుదు కనుక మీ జీవనం ఏపాటిది, ఇంతలో కనిపించి ఇంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు కదా మీరు అంటున్నాడు ప్రభు. కనుక బ్రతికి ఉంటే ప్రభు చిత్తమైతే ఇది అది చేద్దామని చెప్దామంటున్నాడు. కారణం ఏంటంటే సృష్టికర్తను మర్చారు, రక్షణకర్తను విడిచారు, నిత్య జీవానికి నడిపించే పరిశుద్ధాత్మ దేవుని విస్మరించారు. ఇప్పుడైతే మీ డమ్మములందు అతిశయించుతున్నారు, ఇట్టి అతిశయము చెడ్డదంటున్నాడు ప్రభు. ఇదిగో ధనవంతులారా, మీ మీదకి వచ్చిన ఉపద్రవాల గురించి మీరు ప్రలాపించుడే అంటున్నాడు. అందుకే హిజ్కియాగా కన్నీటి ప్రార్థన చేస్తే నీ ప్రార్థన అంగీకరించాను అన్నట్లు మనము కూడా మొరపెట్టే వారముగా ఉండాల. పరిస్థితులకి రక్షించడానికి శక్తిమంతుడు, నశింపజేయడానికి శక్తి.